వచ్చి చేప అన్న మంచినీళ్ళది, సముద్రంలో 10 సెకండ్లు కూడా బతకదు అది. అన్నా నీ ప్రతి వీడియో చూస్తున్నాను అన్న, నా బొచ్చి చేప అంటే ఇష్టం అన్న, చేప పంపి అని అడుగుతున్నాడు తమ్ముడు. నేను నిన్న తమ్ముడు నీ కామెంట్కి లైక్ చేశా, నీకు రిటర్న్ కామెంట్ పెట్టాను. ఎప్పుడైతే మంది 20,000 సబ్స్క్రైబర్లు అవుతారో నీకోసం నేను 10 కిలోలు బొచ్చా నా సొంత డబ్బులతో. నాకు ఎక్కువ ఆదాయం లేదు, నా సొంత డబ్బులతో నేనే నా జేబులో డబ్బుల నుంచి తీసి నీకు ఇస్తాను, అర్థమైందా? ప్రజెంట్ అయితే మనం అనుకున్నంత అమౌంట్ అయితే రావట్లేదు తమ్ముడు యూట్యూబ్లో. సో అందుకని నేను ఎక్కడైనా మాట ఇచ్చుంటే మన సబ్స్క్రైబర్లకి సారీ చెబుతున్నాను వీడియోలోనే, దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒక్కసారి ఏంటంటే మనం కూడా అందరిలాగా చేద్దాం అనిపించింది, మోసం చేద్దామని, కానీ అయితే నా మనసు అయితే ఊరుకోవట్లేదు ఫ్రెండ్స్, అందుకనే చెబుతున్నా.
సామ్లే భాయ్ గుంటూరు మా టూ టౌన్ మా సామ్లే మాళి 10 किलो 15 किलो 5 किलो कर रहे छे, बोनलेस करेगा तो कर रहा हूँ भाई।
తెలుగులో చెప్పు.
तो सेने मालूम दुर्गाराव नलचेరు తండమ రవాడ పోగొళ్ళవాడ తండమ రవాడ 200 रुपये हमने भरे छे, मैं 250 रुपये वेचे। से देखिए हमारे पर दया करें, यूट्यूब में देखो और अपने वाले अपने लंबाड़ी वाले देखे हमारे ने से न्याय करो। देखो भाइयों और बहनों, काशी इंडिया में, आंध्र प्रदेश, अमेरिका, रशिया में देखते रहते, जो मच्छी ऐसा करता है जिंदगी भर हमारी जिंदगी यही है, हमारे बचपन से यही काम है। हमें केरला कर रहे, तिरुपति कर रहे, हैदराबाद करे, दिल्ली करे, तुम्हारा दया सब जने दया करो, हमारे यूट्यूब में देखो, दया करो।
కొట్టు కొట్టు నాన్న.
జై హింద్.
కలిపి వేసేస్తాడు చూసాడు ఎవరిలో.
మా అల్లుడిని అడుగుతున్నారంట కదా, మీ మామయ్య పెద్ద పెద్ద చేపలు చేస్తున్నాడు, బోన్లెస్ కావాలంటే బోన్లెస్, పకోడీ కావాలంటే పకోడీ, పులావ్ కావాలంటే పులావాలు. నా అల్లుడు దయచేసి యూట్యూబ్ లో చూసే ప్రతి వాళ్ళు కూడా మా మీద దయ ఉంచి 1కి 10 సార్లు చూడండి. మీ పిల్లలు కానీ, మీ మనవాళ్ళు కానీ, మనవరాలు కానీ. బోన్లెస్ కావాలా బోన్లెస్, పులావ్ కావాలా పులావ్, పకోడీ కావాలా పకోడీ. ఇండియాలో కర్రీ కావాలన్నా చేస్తాం. 40 కానించి 50 కిలోలైనా సరే, టన్ను చేప అయినా సరే ఓన్లీ 1 సెకండ్ లో చేసిస్తా. దయచేసి యూట్యూబ్ చూసి మా మీద దయుంచి పిల్లల గల్లోని మా అల్లుడిని కూడా బాగా లైక్ చేయండి.
లైక్ చేసి
వాడికి ముగ్గురు ఆడపిల్లలు మగపిల్లడు.
సరే వాళ్ళే పోషిస్తారులే కొట్టు.
అంటే మా మాయకి చెప్పడం కుదరలేదు, కానీ కొద్దిగా నాది పెద్ద ఛానల్ అయిన తర్వాత నేను నా డబ్బులతో గివ్ అవే అయితే ఇస్తాను ఫ్రెండ్స్. నేను అడుగుతున్నారు కదా, చాలా మంది అడిగారు, బొచ్చి చేపే పెద్దది ఇస్తాను నేను, కొద్దిగా అర్థం చేసుకోండి.
हाँ गौर रे, हमें नलचेरू तांडे में रवाड़ा, हमें महावीर कॉलेज बाज किच्छनी अपने लंबाड़ी वाले तांडे में अच्छा रवाड़ा, घर भी अच्छा है।
దయచేసి చేపల కంటెంట్ కూడా ఎంటర్టైన్మెంట్గా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్.
मारी छोरी है, तीन माँ छोरी है। हाँ, तीन छोकरी, तीन छियो, हाँ तीन छोरा छे। वो आटो नाक छे। ये अल्लाह,
రెండు అదొకటే ఉంది.
చిన్నది అది ఒకటే పెద్ద ఉండే. ఆయన బాధంగా వాక నేనున్నా లేకపోయినా
మమ్మల్ని కూడా మీ ఫ్యామిలీలో చేర్చుకోండి, మీకు వస్తాం మేము.
మనకి రాకపోయినా భేదా బిక్కి అందరిని చూద్దాం.
ఇచ్చావమ్మా?
ఏంది మా ఆవిడ సర్లే అరవకు, వదిలే, మర్చిపోలే.
ఎన్ని చాలా. ఒక్క నిమిషం ఆగమ్మా, చెబుతా.
ఏం కావాలి? 250 రూపాయలు బొచ్చ, రాగండి అయితే 200 కిలో. అంటే చేసి మొత్తం ఇస్తే అర్థమైందా? ఇది రాగండి, ఇది కిలో 200. ఆ మొక్కది.
ఉన్నాయి కొట్టాయి కూడా.
ఇంటర్నేషనల్ ఫేమస్ ఢిల్లీ, ముంబై, కలకత్తా తిరిగి తిరిగి గుంటూరు ఇక్కడికి వచ్చాడు. నల్ల చెరువు అంటే.
నల్ల చెరువు అని కూడా తెలిసే అంటే మీరు ఆడోళ్ళే.